భీమవరానికి ఒక వరమైన జిల్లా కేంద్రం గత కొన్ని రోజులుగా ఒక చర్చనీయాంశంగా మారింది. గత ప్రభుత్వంలో నాయకులు, ప్రజలు ఎన్నో పోరాటాలు చేసి ఈ జిల్లా కేంద్రాన్ని సాధించుకున్నారు. దీనికి సంబంధించి మార్కెట్ యార్డ్లో ఇరవై ఎకరాల భూమికి జీవోను విడుదల చేయడం జరిగింది. ఎలక్షన్ కోడ్ వల్ల పనులేమీ ముందుకు సాగడం లేదు. అయితే ఈ జిల్లా కేంద్రం ఏర్పడిన నాటి నుంచి అద్దె భవనాల్లోనే కలెక్టర్ కార్యాలయంతో పాటు అన్ని కార్యాలయాలు, కార్యక్రమాలు జరుగుతూ ఉండగా కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కానీ కొన్ని రోజులుగా ఈ కలెక్టరేట్ ఎక్కడ నిర్మించాలి అన్న అంశంపై చర్చనీయాంశంగా మారింది. డిప్యూటీ స్పీకర్ ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు దీనిపై ఒక ఆలోచన చేసి ఉండి నియోజకవర్గంలో పెద్దమెరం గ్రామంలో ఒక మూడెకరాల ఆర్ఎండ్బి స్థలంలోని కలెక్టరేట్ నిర్మాణం గురించి సీఎం దృష్టికి తీసుకువెళ్తామని ఒక్కసారిగా భీమవరంలోని నాయకులు, ప్రజలు, M L C speaker Koya Moshen Raju, Y C P నాయకులు దీనిపై ఘాటుగా కూడా స్పందించారు. అయితే ఆర్ఎండ్బి స్థలంలో పీ ఫోర్ విధానంలో ఎలా నిర్మాణం చేపడతారంటూ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇటు లాయర్లు, భీమవరం ప్రజలు నిరాహార దీక్షలు చేపట్టారు. సామాన్య ప్రజలు మాత్రం మూడెకరాల్లో నీరు ఉన్న చోట కట్టుకుంటే అది కలెక్టరేట్ ఎలా అవుతుంది, గేటెడ్ కమ్యూనిటీ అవుతుందని మాట్లాడారు. అయితే జనసేన ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు ఈ విషయంపై మాట్లాడారు. ప్రజలు ఎవరూ భయపడొద్దు అని వెల్లడించారు. కలెక్టరేట్ ఎక్కడికి పోదు, మన భీమవరంలోనే ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల్లో విశాలవంతమైన ప్రజలకు కావాల్సిన విధంగా దీన్ని నిర్మిస్తామని చెప్పారు. సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ సమస్యను పరిష్కరించాలని భీమవరం పట్టణ ప్రజలకు, జిల్లా ప్రజలకు నూతన కలెక్టరేట్, జిల్లా కార్యాలయాలను భావితరాలకు చక్కటి వాతావరణంలో నిర్మించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారని అన్నారు.
తెప్పించాను. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం దీక్ష చేస్తాను, దీక్ష చేస్తాను, ఆంధ్ర రాష్ట్రం సాధిస్తాను అని.
దఖలుపరిచినప్పుడు ఆ జీవో ఇంకా ఫోర్స్లో ఉండగా వేరే స్థలం గురించి ఎందుకు వెతికారు? అసలు భీమవరంలో స్థలం లేదు, వేరే స్థలాలు చూడమని చెప్పి జిల్లా యంత్రాంగానికి లేకపోతే రఘురామకృష్ణరాజు గారికి ఎవరు భీమవరం నియోజకవర్గం నుంచి అభ్యర్థించారో చెప్పాలి. ఆయన ఏదైతే పెదమేరంలో నాలుగు వందల అరవై ఐదు బై ఒకటి నేను నా దగ్గర స్థలం ఉందని చెప్తా ఉన్నారో అది పూర్తిగా అడంగల్ ప్రకారంగా పోరంబోకు నీటిపారుదల క్రింద ఉన్నటువంటి కా
అటు రఘురామకృష్ణ గారు గారు ఇటు నాయగిరి గారు గందరగోళ పరిస్థితులు పడడం వల్ల మేము ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని బట్టి మేము ఈ నిరాహార దీక్ష చేయడానికి పూనుకున్నాం.
ప్రజాస్పందన ఎలా అని ఉంది మీకు?
ప్రజాస్పందన సూపర్గా ఉందండి.
ఆ.
ఏంటంటే భీమవరం నియోజకవర్గంలోనే, భీమవరం టౌన్లోనే ఎప్పుడులాగా మనకి మార్కెట్ ఇప్పుడు ఆల్రెడీ ప్రస్తుతం మొన్న మొన్న చూశారు మీరు, ఆగస్టు పదిహేనుకి పాత అద్దెకుంటున్న కలెక్టర్ బస్సు ఆ ఆగస్టు పదిహేనుకి చాలా ఇబ్బంది పడ్డది. ఏంటంటే అక్కడ సకలాలు పెడతాకి కానీ, వచ్చిన అధికారులు వ్యాన్లు కానీ కార్లు కానీ పెట్టుకోవడానికి అన్నిటికీ ఇబ్బంది పడ్డాం. అలాంటిది మూడు ఎకరాలన్నరలో మీకు కలెక్టరేట్ ఎలా అయిపోద్ది? ఈ సకల పోలీస్ పెరేడ్ గ్రౌండ్ ఎక్కడ పెడతారో ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి? ఉన్న ఇరవై ఎకరాలతో పాటు మన రైతులు, పక్కనున్న రైతులు ఓ పది పదిహేను ఎకరాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ మన అన్ని విధాలుగా జంక్షన్కి కానీ, ఇటు బైపాస్ రోడ్డుకి వెళ్తాకి కానీ, కలెక్టర్ గారు వెళ్తాకి కానీ ఎటువంటి ట్రాఫిక్ లేకుండా ఇబ్బంది పడకుండా ఇక్కడే నిర్మించాకి ప్రోత్సాహం ఉంది కాబట్టి ఇక్కడే నిర్మించాలని కోరుకుంటూ మేము ఈ నిరాహారదీక్ష చేస్తున్నాం.
మీ పేరు?
నా పేరు రాజనాల శ్రీనివాసరావు.
అసలు కలెక్టరేట్ ఎలా ఉండాలని మీ ఉద్దేశం?
ఎలా ఉండాలంటే ఏముందండి, శాశ్వతంగా ఉండాలి. భావితరాలకి ఏ ఇబ్బంది లేకుండా, మన తరం అయిపోయిన మన పిల్లల తరం కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉండాలని మా ఆశ. సంపూర్ణంగా ఉండాలి, భావితరాలకి ఏ ఇబ్బంది లేకుండా, మళ్ళీ రేపు మార్చడానికి మార్చుకోకుండా శాశ్వతంగా, ఇప్పుడే శాశ్వతంగా కడితే మా మంచిదని మా ఉద్దేశం.
అది ఒక ప్రపోజల్ సీఎం గారి దగ్గరికి తీసుకెళ్లారు. దానిపై ఒక సామాన్యుడిగా మీ అభిప్రాయం?
మూడు ఎకరాల్లో కలెక్టరేట్ అన్నది గేటెడ్ కమ్యూనిటీ అవుతుంది తప్ప కలెక్టరేట్ ఎలా అవుతుంది సార్? అవ్వదు కదండి.
నా పేరు జవా సత్యబాబు అండి, బార్ అసోసియేషన్ జాయింట్ సెక్రటరీని,
ఎ- ఎందుకు ఈ నిరాహార దీక్ష మీరు చేపట్టడం జరిగింది సార్?
భీమవరం నియోజకవర్గం. కలెక్టరేట్ తరలింపు అనే విషయం వినపడి భీమవరంలో ఉండవలసిన కలెక్టరేటు ఉండికి ఉండి గ్రామానికి వెళ్ళడం ఏంటనే దాని మీద మేము నిరాహార చేయడం జరిగిందండి. అసలు విషయం ఏంటంటే, గత ప్రభుత్వం వైఎస్ఆర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భీమవరాన్ని జిల్లా కేంద్రంగా తీసుకొచ్చి కలెక్టరేట్ని కూడా ఇదే ప్రకాశం చౌక్లోని ఎక్స్ ఎమ్మెల్యే అయినటువంటి గన్ శ్రీనివాస్ గారి సమక్షంలో ఆయన మినిస్టర్ పదవి వదులుకున్నారని చెప్పి ఈ నేను జిల్లా కేంద్రాన్ని కలెక్టరేటు నేను ఇవ్వడం జరిగింది భీమవరానికి అని చెప్పడం జరిగిందండి. అదే కలెక్టరేటు భీమవరంలోని మార్కెట్ యార్డు ఇరవై ఎకరాల స్థలంలో G O number one twenty four one twenty four G O ప్రకారం ఇంటీరియల్ కలెక్టరేట్గా నిర్మించాలని చెప్పేసి అప్పుడు ప్రతిపాదన చేసి వంద కోట్ల గ్రాంట్ను కూడా విడుదల చేయడం జరిగిందండి. విడుదల చేసిన తర్వాత ఎన్నికల
ఎవరు పెద్దగా నాకేమి తీవ్ర భీమవరం ఎమ్మెల్యే గారు కూడా చెప్పాను. చెప్పినప్పుడు భీమవరంలో అయితే బాగుంటుంది కదా అని అన్నారు. దీన్నే భీమవరం చేసేద్దాం సార్ అని కూడా నేను చెప్పాను. అసెంబ్లీలో కూడా రామాంజనేయులు గారికి చెప్పాను, దాన్నే భీమవరం చేద్దాం సార్ అని చెప్పాను. అప్పుడు అక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పా, అవసరమైతే దీన్ని, ఎందుకంటే ప్రజలకు బ్రాడ్ మైండ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఈ ఈ సర్వే నెంబర్లని భీమవరంలో కలిపేద్దామండి. అలాగే అక్కడ దాకా భీమవరమే కదా, కాలువ ఉంది, కాలువ అవతల పెదభీమవరం, కాలువ అవతల భీమవరం, ఆ కాలువ ఎంత దూరం నూట యాభై మీటర్లు ఉంది. సో ఈ సర్వే నెంబర్లు కలిపినందువల్ల ఇబ్బంది ఏమీ లేదు. ఇంకొక వంద కోట్లు పెట్టి స్థలం కొని, మాటలు చెప్పడం చాలా సులభం. ఏముంది, వంద కోట్లు పెట్టి స్థలం కొంటాం, ఇంకో వంద కోట్లు పెట్టి కడతాం ప్రభుత్వం. కమ్యూనిస్ట్ నాయకులు ఏ ప్రభుత్వం వంద కోట్లు పెట్టి కట్టలేదా అని మాట్లాడటం. డబ్బులు చాలా కష్టంగా ప్రభుత్వం అతి కష్టం మీద మరి ఓ పక్కన సంక్షేమం చేస్తూ ముందుకెళ్తుంది, చెప్పినవన్నీ కూడా చేస్తూ ముందుకెళ్తుంది. ప్రజలు.
ముఖ్యమంత్రి గారి దృష్టికి, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్ళి, మన కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు కూడా మేము మాట్లాడుకున్నాం. ఎమ్మెల్యేలందరం తీసుకుని వెళ్ళి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి విషయాలన్నీ చెప్పి ఈ కార్యాలయం హెడ్ క్వార్టర్స్లోనే ఉండాలనే ఆలోచన, కలెక్టరేట్ భవనం అనేది హెడ్ క్వార్టర్స్లోనే ఉండాలనే ఆలోచన చేస్తున్నాం. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఎవరో కూడా ఏ ఒక్కరు కూడా కలెక్టర్ ఆఫీస్ పక్కకి తరలి వెళ్ళిపోతుంది, భీమవరంలో ఉండదు, భీమవరం వారు పట్టించుకుంటలేదు, అటువంటి అవాస్తవాలు మీరు ఎవరు పరిగణలో తీసుకోవక్కర్లేదు. ఖచ్చితంగా భీమవరం నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్స్లో కలెక్టర్ కార్యాలయం నిర్మించడానికి ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తాం. అలాగే ఈ కలెక్టర్ ఆఫీసుకి పీ ఫోర్ మోడల్లో నిర్మిస్తే అవకాశం ఉంటుందని చెప్పి కొంతమంది నాయకులు చెప్పారని తెలిసింది. కలెక్టర్ ఆఫీస్ లాంటి ఒక సంస్థ రాష్ట్ర ప్రభుత్వం నిర్మించాలి తప్పితే దానికి పీ ఫోర్ పీ ఫోర్ అంటే.